ఏళ్ల కింద దానికి హృదయపూర్వక ఆదర్శంగా అయితే మనం సంఘాన్ని ప్రజాస్వామికంగా ఏర్పాటు చేసుకున్నామో కొత్త పాలకవర్గం మీద ఉన్నది అనే విషయాన్ని ప్రతి క్షణం గుర్తుంచుకోవాలని కోరుతా ఉన్నాం. అన్నిటికంటే ఆకలి చాలా ముఖ్యమైంది కాబట్టి మిత్రులందరూ కూడా ఇబ్బంది పడుతున్నట్టున్నారు.
స్పీచ్కి. అలాగే చిన్న సన్మానం ఉన్నది. అలాగే రేగుల మల్లికార్జున గారు చిన్న జ్ఞాపికను ఇస్తారు. జ్ఞాపికను ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
కొత్తపాడికి సన్మాన కార్యక్రమం ముందుకు రావాలి. కొత్తపాడి సభ్యులందరూ, అధ్యక్ష ఉపాధ్యక్షులు అభివాదం చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది బ్రదర్స్.
ఫస్ట్ ఒకసారి అభివాదం చేయండి.
కొత్త బాడీ. అదేవిధంగా అన్న ముఖ్య ముఖ్య అతిథులకు జ్ఞాపికలు ఉంటాయి. అదేవిధంగా దాతలకు కూడా సన్మానమైన జ్ఞాపికలు, అదేవిధంగా ఎలక్షన్ నిర్వహించినటువంటి కమిటీ కూడా సన్మాన కార్యక్రమం జ్ఞాపికలు. దయచేసి ఓపిక పట్టండి కొద్దిగా. అన్న కొత్త కార్యవర్గం ముందు పోవాలి దయచేసి. అదే ఉపాధ్యక్షుడు గొడుగు నరసయ్య గారు కొద్దిగా ముందు పోండి దయచేసి. శేఖర్ కొత్త కార్యవర్గానికి కొద్దిగా సన్మాన కార్యక్రమం. అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షులు సిగంది దేవేందర్ గారికి, రాజకుమార్ గారికి దయచేసి లైన్లో ఉండండి.
ఫోటో తర్వాత దిగుదాం అందరం ఒకసారి.
అదేవిధంగా కార్యదర్శులు పెరుమెల్లి రమేష్, తునికి నరేష్, కొత్త కార్యవర్గం దయచేసి లైన్లో ముఖ్య సన్మానం తర్వాత ముఖ్య నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య డైరెక్టర్లు, ప్యాస్ డైరెక్టర్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, గౌరవ సోదరి సోదరిమణులు కూడా ఎవరి కొంచెం ఓపిక పట్టి వాళ్ళ.
పాలకవర్గం ఏర్పడిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో ఈరోజు ఆ పెద్దమ్మ తల్లి మీద ప్రమాణం చేస్తూ రాబో రోజుల్లో మేమంతా ముదిరాజుల సంక్షేమానికి పాటుపడతాం, ముదిరాజు సంఘ అభివృద్ధికి పాటుపడతాం, ముదిరాజులు ఎక్కడ ఏ ఇబ్బందులున్నో కష్టాలను మేము వారి వెంట ఉంటాం అనేటువంటి మాటనిచ్చినటువంటి వారందరికీ కూడా సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి సాంఘిక దురాచారం రూపుమాపడానికి ఈరోజు బాల్య వివాహాలను అరికట్టేటువంటి కార్యక్రమంతో పాటు ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అందజేయడంలో సఫలీకృతమైతే మీకు మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది. సంఘ అభివృద్ధికి తోడ్పడుతూ సంఘంలో కష్టాలున్న వారి వెంట మీరు నిలబడినట్లయితే మనం కులాన్ని ఓ బలంగా చూస్తాం, కులాన్ని ఓ బలంగా చూస్తాం, తర్వాత బలంగా కూడా కాపాడుకుంటాం. కులం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. కులం బలం ఓ బలగం లాగా ఎవరైనా కష్టాలు ఉన్నారంటే మనకు మనం గట్టిగా నిలబడి ఆ కుటుంబానికి అండగా ఉండేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు మనం ఐక్యంగా ఉండి ఈరోజు రాజ్యాధికారం దక్కించుకోవాలనుకుంటున్నాం. రాజ్యాధికారం రావాలంటే ఒక మన కులంతోనే కాకుండా ఇతర కులాలు ఉన్నటువంటి వారిపైన కూడా మన ప్రేమ ఔదార్యాన్ని చూపుతూ వారి యొక్క ఆలోచన విధానం కూడా మన వైపు తిప్పుకొని రాబో రోజుల్లో రాజకీయ ఎదుగుదల కోసం చేసే ప్రయత్నం విద్యలో కూడా, ఉపాధిలో కూడా, లేదు ఉద్యోగంలో కూడా తగిన ప్రాధాన్యతను తీసుకున్నటువంటి క్రమంలో మనం ముందుకు వచ్చినట్టయితే తప్పనిసరిగా దేన్నైనా ఏ లక్ష్యాన్నైనా సాధించడానికి వచ్చేటువంటి అవకాశ మార్గాలు తప్పనిసరిగా మన ముందున్నాయి. ఆనాటి రోజులు కావు, చైతన్యం వచ్చింది. ఆ చైతన్యంలో నువ్వు నేను తేడా లేదు. కాస్త చదువు ఉండి, కాస్త గుండె ధైర్యం ఉండి ప్రశ్నించే వాడికి ప్రజలు తప్పనిసరిగా గుర్తింపిస్తారు, ప్రజలు తప్పనిసరిగా పట్టం కడతారు. మీరు గమనించండి, గ్రామంలో ఏదైనా ఒక సంస్థపై గట్టిగా నిలబడి నిలదీసిన యువకుడు తర్వాత జరిగే ఎన్నికల్లో వార్డు మెంబర్ అవుతున్నాడు, లేదా సింగిల్ డైరెక్ట్ అవుతున్నాడు, లేదా సర్పంచ్ అవుతున్నాడు, తర్వాత ఎంపీటీసీ అవుతున్నాడు, ఎంపీటీసీ అవుతున్నాడు. ఇది మనం కళ్ళ కళ్ళ ముందర చూసినటువంటిది. సమాజంలో జరుగుతున్న తప్పును చూస్తూ ఏమో నాకెందుకున్నా అనుకున్నటువంటి వాళ్ళు వెనుకబడిపోతున్నారు తప్ప సమాజ పోకడలో ఏదైతే పొరపాటు ఉంటే దాన్ని నిలదీయడానికి ముందుకు వచ్చేటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి వారిని ప్రజలు గుర్తిస్తున్నారు. అందులో మనం ఉండాలన్న మాట సందర్భం చెప్తూ దానికి ఈ ప్రాంతంలో మీకు తోడుగా నేను నిలబడతా, నేను ఉంటానన్న మాట సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ మీ ప్రాంతాల్లో ప్రజలకు అండగా నిలబడే క్రమంలో, నీతి నిజాయితీకి ధర్మం వైపు నిలబడే క్రమంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడ నాకు కానీ లేదా మహేంద్ర దృష్టి తీసుకుపోయినా తప్పనిసరిగా మీ పక్షాన నిలబడడంలో నేను ఉంటానన్న మాట సందర్భంగా చెప్తూ సాటి బీసీ బిడ్డగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఉపాధి పరంగా, ఉద్యోగ పరంగా, విద్య పరంగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకున్నటువంటి అనేక వేదికలు మాట్లాడుతున్నటువంటి మనం మనకు మనం ఒకరికొకరం తోడుగా ఉండాల్సిన సమయం ఇప్పుడు ఇప్పుడు ఈ సమయంలో ఈ ప్రాంతంలో ఏర్పడుతుంది. కాబట్టి మనంతా కూడా జాగ్రత్తగా రాబో పరిణామాల్ని రాబో సంవత్సరాల్లో కొద్దిగా ఓపికతో ఆలోచించి మన వైపు మన ఆలోచన వైపు ఉన్నటువంటి వారి వెంట నడవడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి సందర్భం ఆసన్నమైన మాట ఇప్పుడు సందర్భంగా చెబుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఇంతకుముందే కేకే మహేందర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, చొక్కాల రాము తెలంగాణ ఉద్యమంలో కానీ రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పాటులో కానీ పోరాటం చేసిన సందర్భంలో గుర్తుందని. బహుశా అందుకోనేమో ఈరోజు మీ ముదిరాజులందరూ కూడా జిల్లా అధ్యక్షులు గుర్తించి చాలా అధ్యక్షుడు ఇచ్చాడని చెప్పాను. అడిగే పనిచేసే వాడికి తప్పనిసరిగా సందర్భం వచ్చినప్పుడు ప్రజలు పట్టం కడతరానికి నిదర్శనంగా ఈరోజు మన ముదిరాజు ఉన్నటువంటి మన బిడ్డనే మన కళ్ళ ముందు స్వాగతిస్తున్నటువంటి సందర్భాన్ని దయచేసి గుర్తుంచుకొని మిగతా వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో పరిశ్రమలో కూడా అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేసి ఇబ్బంది పడుతున్న సందర్భం కూడా చెప్పిన సందర్భం చాలా మంది పేరు తీసుకుంటే, అంటే మనం ప్రజల మధ్య ఉండి ప్రజా సమస్యల పరిష్కారం చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటే తప్పనిసరిగా గుర్తింపు పడుతుంది, గుర్తింపు వస్తుందని నిదర్శనంగా ఓ రకంగా నేను కూడా మీకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నా వెనుక రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు. నేను కూడా ఎనభై ఏడులో విద్యార్థి దశలు పూర్తయి గ్రామానికి వచ్చిన తర్వాత సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడి ఈ రోజు ఈ స్థాయికి వచ్చిన ఆ స్థానంలో ఈ స్థానంలో కార్యక్రమం మీరు కూడా నిలబడున్నందులో మీకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రాంతంలో ఈ ప్రాంతం వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డ గెలవాలి, ఈసారి గెలిచి తీరాల్సిందని చెప్పని గట్టిగా నిలబడి అందరూ కూడా ఉండడం వల్ల మీ మధ్యలో ఉద్భవించినటువంటి ఒక బీసీ బిడ్డగా మీ ముందు సాక్షి ఉంది నిలబడేటువంటి సందర్భం. అందుకే ఈ ఈ పదవిని ఈ ప్రాంతానికి అభివృద్ధి కానీ మన మన వర్గానికి సంబంధించినటువంటి ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నా ఇవ్వడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. మరి చెప్తూ మన కులాన్ని మనం కాపాడుకుంటూనే ఇతర కులాల ప్రేమ ఔదార్యం చూపించుకున్న నాడే వారి వారి ప్రేమను పొందిన నాడే మనం గ్రామంలో సర్పంచ్ కాగలుగుతాం, ఎంపీటీసీ కాగలుగుతాం తప్ప మన కులం ఉందని చెప్పిన బలంతో ఆలోచన చేస్తే కొంచెం ఇబ్బందికర వాతావరణం ఎదుగుతుంది. ఆ కోణం కూడా ఆలోచించి, అందుకే అన్న కులం బలం ఓ బలగల్లాగా చూస్తూ ఇతర కులాల ప్రేమను మనం చూరగొడుతూ భవిష్యత్తులో ముందుకు పోయేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పిన మాట ఈ సందర్భంగా. ఈరోజు మనం బీసీకి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా ముదిరాజులందరూ కూడా బీసీడీ నుంచి ఏం రావాలని చెప్పనేది ఉందో అది రావాలని కోరుతున్నది. ఈ మధ్యలో జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు ఫులే విగ్రహం చందుర్తిలో ప్రారంభం చేసినప్పుడు చాలా మంది ప్రజలు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారి మధ్యలో కూడా ఉంది, ఈ ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఆ అంశంలో నేను కూడా తప్పనిసరిగా ప్రభుత్వంలో ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ కార్యక్రమం అమలు చేసే క్రమంలో మీ ముందు నిలబడతానని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముదిరాజ్ మత్స్య పారిశ్రామికమైన ఆధారపడి జీవనం కొనసాగించే వారందరూ కూడా ఇప్పుడు రవీంద్రనాథ్ ఒక మాట అన్నాడు, వరద కాలువ అన్నాడు, రాజశేఖర్ గారు నిర్మిస్తే అనేక మంది విమర్శ చేసింది. కానీ ఈరోజు జీవనదిగా ఇంచుమించు వంద కిలోమీటర్లు ఉన్నటువంటి వరద కాలువ జీవనదిగా మనకు ఉన్నటువంటి సందర్భంలో కూడా చేపల పెంపకానికి ఉపయోగం తీసుకుందామని చెప్పి అనమాట. అంతేకాదు మిడ్మానేర్ డ్యాంలో కూడా ఇరవై ఐదు టీఎంసీలు ఇస్తారు మనం పెట్టుకున్నాం. తక్కువ క్రమంలో ఆఖరి డెడ్ స్టోర్ లో కూడా మూడు నుంచి నాలుగు టీఎంసీ నీటిని ఉంచుకునే సందర్భం ఉన్నటువంటి మిడ్మానేర్ డ్యాంలో.